NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా మరో కొత్త నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం జరిగిందండి. సో ఈ ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మరికొన్ని అప్డేట్స్ మీకు వస్తాయి. సో ముందుగా ఈ BHEL లో 400 పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదలైందండి. ఇందులో ట్రైనీ ఇంజనీర్ అండ్ సూపర్వైజర్లకు సంబంధించి పోస్టులు అండి. ఫిబ్రవరి 28వ తేదీ అనేది లాస్ట్ డేట్గా ఉందండి. అండ్ అర్హత అనేది బీటెక్ అండ్ బీఈ చేసిన వాళ్ళు అర్హులండి. అట్ the same time 27 సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఈ ఇంజనీర్స్, ట్రైనీ ఇంజనీర్స్ పోస్టులు అనేవి 150గా ఉందండి. సూపర్వైజర్ అనేది 250 పోస్టులుగా ఉన్నాయండి. అండ్ ఎంపికైన వారికి ట్రైనింగ్లో ఒక జీతం ఉంటుంది. ఆఫ్టర్ the training అయిపోయిన తర్వాత ఫైనల్గా వచ్చే జీతం ఎంత అంటే ఓవరాల్గా 33,500 నుంచి 1,80,000 వరకు కూడాను శాలరీ అనేది ఉంటుందండి. మరిన్ని వివరాలకు www.bhel.com అనే వెబ్సైట్ని చూడగలరు. మరికొన్ని అప్డేట్స్ మీ ముందుకు వస్తాయండి. Thank you.